ఈ విధంగా ప్రభువా నాయనా అనేక బర్త్డేలు జరుపుకోవడానికి మీ బిడ్డకు శక్తిని, బలమును, ఆరోగ్యం దయచేయమని మరొకసారి ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ చేర్చబడిన మీ బిడ్డలందరూ కూడా ప్రభువా నాయనా మనుషుల దయందును, దేవుని దయందును ప్రభువా నాయనా ప్రతి ఒక్కరు వర్ధిల్లునట్లుగా, కుటుంబాలు కుటుంబాలు ప్రభువా వర్ధిల్లునట్లుగా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. బాల్యం నుండి కూడా ప్రభా భయభక్తులు కలిగినటువంటి సమూయేలు వలె తండ్రి నాయనా నీ యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగునట్లుగా మీ బిడ్డలందరినీ మీరు మీ వైపు ఆకర్షించమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును వారు పొందుకోవడానికి మీరు ద్వారాలు తెరవమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మీ బిడ్డల జీవితాలలో ప్రభువా నాయనా ఏమైతే సమస్యల చేత చిక్కులో పడి ఉన్నారో ఆ సమస్యలను అన్నిటి నుండి విడిపించి మీ బిడ్డలందరినీ ప్రభు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రాముఖ్యంగా ప్రభు ఇక్కడ చేర్చబడిన ప్రతి కుటుంబం గురించి ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగలిగిన దేవుడవు కదా తండ్రి. నాయనా, మీ బిడ్డల జీవితాలలో గొప్ప వెలుగు చేత నింపడానికి వచ్చిన దేవుడవు కదా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. పాపులను మరి మమ్మల్ని దూరం పెట్టక, పాపులు మమ్మల్ని త్రోసివేయక తండ్రి నాయనా, మమ్మల్ని ప్రభా నాయన చేరదీసిన దేవుడవు కదయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. మా కోసం మీ విలువైన రక్తాన్ని చిందించిన దేవుడవు కదయ్యా, నీకు స్తోత్రాలయ్యా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తే వారి మధ్యలో ఉంటానని చెప్పి మా మధ్యలో మీరు ఉన్నందుకు నీకు స్తోత్రాలయ్యా. మాతో పాటు మీరు వచ్చినందుకు నీకు స్తోత్రాలయ్యా. మీ పిల్లలు ఎవరు ప్రభా జారిపోకుండా, ఎక్కడ పడిపోకుండా తండ్రి నీ మార్గంలోనికి నడిపించండి. నీ నీతి మార్గంలోనికి, నీ పరిశుద్ధమైన మార్గంలోనికి, మీ పరలోక రాజ్యంలోనికి చేర్చబడినట్టుగా ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి. నీకు వ్యతిరేకమైన జీవితాలు ఎవరు జీవిస్తున్నారో యేసు నామములో వారి హృదయములో ప్రభువానైనా మీరే ఇప్పుడు గొప్ప కార్యములు జరిగించి మీ వైపు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి చీకటి కార్యములు యేసు నామములో కాలిపోను గాక. ప్రతి చీడ పీడ దురాత్మ శక్తుల అధికారం యేసు నామములో కాలిపోను గాక అని ప్రభువా, ఇక్కడ చేర్చబడిన ప్రతి హృదయాన్ని మీరు తాకమని ప్రార్థన చేస్తున్నానయ్యా. ప్రతి హృదయంలో ఉన్నటువంటి ప్రతి చెడు వ్యసనాన్ని తొలగింప చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. పరలోక రాజ్య వారసులుగా మీ బిడ్డలు మార్చుకోమని ప్రార్థన చేస్తున్నానయ్యా. అయ్యా, మీ బిడ్డల జీవితాలు మీ కార్యములు జరిగించండి ప్రభా. పిల్లలు మొదలుకొని, వృద్ధులు మొదలుకొని, యవనస్తులు మొదలుకొని ప్రతి ఒక్కరు మీరు దర్శించండి తండ్రి. ఇక్కడ చేర్చబడిన ప్రతి బిడ్డలను మీరు దర్శించండి అయ్యా. అయ్యా, నీకే వందనములు స్తోత్రాలయ్యా. ఈ కుటుంబం రాబో దినాలలో ఉన్నతమైన స్థాయిలో ఉండడానికి మీరు ద్వారాలు తెరవమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీ కృపగల చేతులకు అప్పచెప్తున్నాను తండ్రి. ప్రాముఖ్యంగా ప్రభా, ఇక్కడ చేర్చబడిన మీ చిన్న బిడ్డలను మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను. వారి తల్లిదండ్రులు మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. వారు చేస్తున్నటువంటి ఉద్యోగం మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. మీ కృపగల చేతులకు అప్పచెప్తున్నాను తండ్రి. చేతి నిండా మీ బిడ్డలకు పని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. తల్లిదండ్రులు ఎంతో పని ప్రయాసపడుతున్నారు. వారి ప్రయాస ప్రభు నుండి వ్యర్థం కాకుండా సాయం చేయండి ప్రభా. నాయన, నీ మార్గంలో నడిపించమని, నీ చిత్తము జరిగించమని ఈ కుటుంబాలందరినీ చేతులకు సమర్పిస్తున్నాను. మీరే కార్యము జరిగించండి, అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించండి. మీ నామ ఘనత కోసం, మీ నామ మహిమ కోసం మీ బిడ్డలందరినీ ప్రభు దర్శించండి. యేసయ్య సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
ఆమేన్.